రెండు వేల పదమూడులో nitin హీరోగా గుండెజారి గల్లంతయింది అంటూ మంచి ప్రేమ సినిమాను తీసి nitin మంచి విజయాన్ని చేకూర్చాడు Vijay Kumar Konda. తర్వాత రెండు వేల పద్నాలుగులో Naga Chaitanya తో ఒక లైలా కోసం మళ్లీ ప్రేమ కథను తీసి సక్సెస్ అయ్యాడు Vijay Kumar Konda. పాటలో పల్లవులని టైటిల్ గా పెట్టి ప్రేమ కథలని తీసి విజయ్ కుమార్ తన నిజ జీవితంలో ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక అత్తింటి వారితో పోరాటం మొదలైంది. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, తెలుగు మ్యాట్రిమోనియాలో హైదరాబాద్ లోని రామ్నగర్ కు చెందిన ప్రసూన అనే యువతి పరిచయమైంది. రోజులు గడిచే కొద్దీ ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ పెళ్లి చేసుకుందాం అనే వరకు వెళ్ళింది. ఇరు కుటుంబాలకు విషయం చెప్పారు. రెండు కుటుంబాలు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. కానీ ఓ వారం రోజుల తర్వాత పెళ్లి కూతురు తరపు వాళ్ళు పెళ్లికి నిరాకరించారు. ఎందుకు ఏంటి అని ప్రశ్నిస్తే పెళ్లి కొడుకైన కొండా విజయ్ కుమార్ కి ఇంతకు ముందే పెళ్లైందన్న విషయం తెలిసిందని పెళ్లి కూతురు తల్లి పెళ్లి చేయడానికి ఒప్పుకోలేదు. సినిమాలో జరిగినట్టుగానే పెళ్లి కూతురు తన తల్లిదండ్రులను ఎదిరించి గత నెల ఒకటో తేదీన వివాహం చేసుకున్నారు. ఇది ఇలా ఉండగా గత పది రోజుల నుండి పెళ్లి కూతురు తల్లి స్వరూప ఫోన్ చేస్తూ బెదిరిస్తుందని విజయ్ కుమార్ చెప్పారు. బెదిరింపు కాల్స్ ఎక్కువ అవడంతో విజయ్ కుమార్ తన భార్య ప్రసూనతో వెళ్లి ఎస్ఆర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇరు వర్గాలను పిలిపించి వారి మధ్య సయోధ్యను కుదురుస్తుండగా పెళ్లి కూతురు తల్లి స్వరూప కల్పించుకొని నా బిడ్డకు మాయమాటలు చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. నా కూతురు కంటే పదిహేడు సంవత్సరాలు పెద్దవాడు. అతనికి ఇంతకు ముందే పెళ్ళైందని, కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, నా కూతురును నాతో పంపించండి పోలీసులను వేడుకుంది. ప్రసూనకు ఏం జరిగినా పూర్తి బాధ్యత నాదేనంటూ జీవితాంతం తోడుంటానంటూ డైరెక్టర్ విజయ్ కుమార్ లిఖిత పూర్వకంగా రాసి పోలీసులకు ఇచ్చాడు. ఇచ్చి తిరిగి వెళ్తుండగా ప్రసూన తల్లి స్వరూప తన కాలు చెప్పు తీసి విజయ్ కుమార్ పైకి విసిరేసింది. అది చూస్తూ పోలీసులు వాళ్ళని కట్టడి చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విషయాలు మీకు కావాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.